హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teja basics. ఈరోజు మనం ఈ వీడియోలో అమ్తో సరళ పదాలు చూడబోతున్నాం ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆ పక్కన సున్నా పెడితే అం, అం డ, అండ, అండ, అండ. అం స, అంశ. అం త, అంత. అం బ, అంబ. అం ఆ పక్కన సున్నా పెడితే అం, దా, దా పక్కన సున్నా పెడితే దమ్, అందం, అందం. నెక్స్ట్ అంతం, అంతం. అం ద రం, అందరం, అందరం. అం ద లం, అందలం. అం తం త, అంతంత. అం తం త, అంతంత. అం జ నం, అంజనం, అంజనం. నెక్స్ట్ అం త రం, అంతరం, అంతరం. అం గ న, అంగన, అంగన. అం త కం త, అంతకంత, అంతకంత. అం బ రం, అంబరం, అంబరం. చూసారు కదా ఫ్రెండ్స్, అంతో సరళ పదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.